Welcome back. నా పేరు మురళి. మేము టెన్త్ ఎన్డీఆర్ఎఫ్ నుంచి Vijayawada నుంచి వచ్చాము. ఇది bapatla district, Panasalanka, next Tuttarlanka, ఇవన్నీ పది గ్రామాలు ఇక్కడ ఉన్నాయి, లంక గ్రామాలు. ఇక్కడ మేము ఈ ఇక్కడ బ్రిడ్జి దగ్గర చాలా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉన్నది. అందువల్ల ఈ ఎమ్మెల్యే గారు ఇక్కడికి చూడడానికి వచ్చారు. ఈ బాపట్ల డిస్టిక్కి సంబంధించిన అక్కడ ఒక ఆనకట్ట ఉంది. అదేంటంటే మట్టి తవ్వి తవ్వి ఈ anaconda ఏంటంటే విరగడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఇది విరిగిన తర్వాత మొత్తం ఊళ్ళన్నీ జలమయం అయిపోతాయి. కిందటిసారి కూడా అట్లాగే అయ్యిందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే కృష్ణా బ్యారేజ్ దగ్గర చాలా ఎక్కువగా వరద ఫ్లోటింగ్ అవుతుంది కాబట్టి అటు నుంచి వచ్చిన వరద మొత్తం ఇటే వస్తుందని ఇక్కడ ప్రజలు అంటున్నారు. అలాగ వచ్చినట్టుగా అయితే ఈ లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోయే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే మేము ఇక్కడికి వేరియేషన్ గురించి అంటే వచ్చాము. ఈ ఈ లంక గ్రామాల ఉన్న ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే నైట్ నైట్కే వాటర్ మొత్తం మీ ఇల్లులోకి వచ్చేవచ్చును. అందు గురించి చాలా అప్రమత్తంగా ఉండాలి. నైట్ వస్తే చాలా జాగ్రత్తగా పైకి డాబా పైన కూర్చోండి. నెక్స్ట్ హెల్ప్ లైన్ నెంబర్లకి కూడా మీరు కాల్ చేసి ఇక్కడ మీ పరిధిలో ఉన్న ఎమ్మెల్యే గారికి, నెక్స్ట్ ఎంఆర్ఓ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంటు లేదంటే కలెక్టర్ గారికి ఎవరికైనా ఫోన్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఎన్డీఆర్ఎఫ్ తరఫున మీకు హెల్ప్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. ఇది ఉండే అది పనసలంక, నెక్స్ట్ పావులవారిపాలెం ఇక్కడ బ్రిడ్జి. ఇది ఇక్కడ చాలా ఫ్లోటింగ్గా ఉంది ప్రజెంట్ అయితే. మేము ఇక్కడ నుంచి వీళ్ళు మాకు పిలవడం జరిగింది. ఇది కూడా అండి, ఇది కృష్ణానది అనమాట. ఇక్కడ నుంచి మేము మళ్ళీ కొల్లూరు అనే మండలానికి మేము వెళ్తున్నాము. ఏదైనా ప్రమాదం జరిగినా కూడా ఇక్కడికే మేము కొల్లూరులోనే ఉంటాము. ఇదంతే అక్కడ ఉంటే మాకు సేఫ్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇటువైపు వస్తే మా బళ్ళకు కానీ మా బోట్లు కానీ తీయలేము. ఎందుకంటే వరద ఇక్కడ ఫ్లోటింగ్ అయ్యిందనుకోండి, అయ్యేటప్పుడు మేము అక్కడ ఉంటే అక్కడ నుంచి మేము ఇక్కడ వచ్చి అటు నుంచి సరుకులు రావాలి కాబట్టి వీళ్ళకి హెల్ప్ చేయడానికి చాలా అవకాశం మాకు ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇది కూడా అండి, ఇప్పుడు ఆనకొట్ట అని అన్నాను కదండి, ఇదే ఆనకొట్టు. ఇక్కడ నుంచి ఇది ఇరిగిపోవడానికి అంటే పై వరకు వచ్చేసింది. ఇంకా ఇప్పుడు వరకు టెన్ పది లక్షల క్యూట్లు ఉన్నది. ఇంకా పన్నెండు లక్షల క్యూట్లు అయితే ఇది తెగిపోతుందని వీళ్ళు అంటున్నారు ఈ గ్రామస్తులు. ఇప్పటికే చాలా రైతులకి పంట నష్టం ఇవన్నీ జరిగాయి. లంక గ్రామాలకైతే అంతగా ముప్పని ఉండదని ఇక్కడున్న గ్రామస్తులు చెప్తున్నారు.
అది కూడా అండి ఇప్పుడు నేను చెప్పాను కదండి, అది ఇరిగిపోయింది చూడండి. వరద ఎలాగ వస్తుంది ఇటు సైడు. ఇప్పుడు ఆనకట్టు ఇరిగిపోయింది, ఎక్కువ వరద అయిపోయింది. ఇరిగిపోవడంతో కృష్ణానది నుంచి చాలా వరద వస్తుందండి. ఇది కూడా అండి వచ్చి మళ్ళీ ఈ వరదంట నెక్స్ట్ ఈ గ్రామాల్లోటికే వస్తుంది అనమాట. చారో తరపు అంటే నాలుగు సైడ్లు కూడా ఈ గ్రామాలకి ముంచే అవకాశం ఉంటుంది. ఇది కూడా అండి వచ్చేసింది ఆల్రెడీ. ఈ ఇప్పుడు ఇరిగి హాఫ్ అన్ అవర్ అవుతుంది, కానీ ఈ ఊర్లో నాలుగు నాలుగు చుట్లు వరద వచ్చేసింది అనమాట.
వేరే పది గంటల ఫ్లైట్ చేరుకో.
చూడండి ఎంత ఫోర్స్గా వస్తుంది. ఇక్కడున్న ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
మళ్ళీ కాసేపటికి
ఎక్కువ వరద అయినప్పుడు డాబాల పైన ఎక్కి ఉంటే చాలా మంచిది. ఇంతలోపు మా లాంటి ఎన్డీఆర్ఎఫ్ కానీ, లేకపోతే ఇక్కడున్న ఎస్డిఆర్ఎఫ్ కానీ, లేకపోతే ఇక్కడున్న రిస్క్ ఉన్న ఊర్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా మనకి చెప్తే మేము వచ్చి వాళ్ళకి సేవ్ చేసే అవకాశాలు ఉంటాయి. ఎవరు భయపడే అవకాశం వద్దండి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది అంటే మీకు సేవ్ చేయడానికి చాలామంది ఇక్కడ ఉన్నారు. ఎవరు కానీ భయపడకండి. Okay, thank you.